శ్రీ నమ శ్రీ నామ సంవత్సరం ఆషాఢ మాసాల్లో ధనస్సు రాశి వారికి ఏ విధంగా ఉంది ధనస్సు రాశి వారికి చెప్పాను గురుబాలం గురించి చెప్పుకొని వచ్చాను సప్తంలో గురుడు బాగున్నాడు గురుబాలం ఉంది మరో ఇబ్బంది పడ్డారు ఈ సంవత్సరం మీకు అధిక లాభం కలగనటువంటి అంటే ఉల్లాసంగా ఆనందంగా ఎంతో హాయిగా ఉన్నటువంటి ఏదైనా ఉంది అనుకుంటే అది ధనస్సు రాశిగానే చెప్పచ్చు అంతవరకు ఈయన వాళ్ళ పడ్డారు అర్థాష్టం శని ఇంకా ఉంది మాకేటండి మీరు బాగుందని చెప్తున్నారు ధైర్యంగా ఉండమని చెప్తున్నారు అర్ధాష్టం శని గురించి చాలామంది ఇబ్బంది పెడుతున్నారు ఏ పని కూడా రావటం లేదండి ఇది ఎలా ఉందంటే అండి మిమ్మల్ని మీరు మరో రకంగా కిచ్చపర్చుకోకండి మీరు ఏవి కూడా పెద్దగా నమ్మకండి ఎందుకంటే ధైర్యం మీకు ఉండాలి ధైర్యాన్ని ఎప్పుడైతే మనం కోల్పోతామో మనం ఎంత బలవంతులు అయినా సరే వీగైపోతాం అది మాత్రం చెప్తున్నాను ఈ గోచారాన్ని చాలా జాగ్రత్త చెప్తాను మాది సిద్ధాంతులు ఎంతమంది ఉన్నా మా దగ్గరికి వచ్చిన వాళ్ళకి ముందు ధైర్యం చెప్తాం పరిస్థితులు బాగలేవు మీరే చక్క పెట్టుకోవాలి మనం ఉన్నప్పుడు మనం చక్కబెట్టుకోకపోతే మనకెవరు చదివిస్తారు తొందరపాటు అందరినీ నమ్మేయడం తగది వీళ్ళు లేండి అంత బేగా నమ్మే మనుషులు కాదు చాలా జాగ్రత్తలు వీళ్ళు తొందరపడి బోల్తా పడిపోరు ఏటవాడిని అంత బేగా లొంగుబాటులోకి వెళ్ళిపోరు ఇందులో ఆడవాళ్ళు ఉన్నారంటే మా కఠినం చాలా జాగ్రత్తగా వాళ్ళు గట్టిగా పట్టుకున్నారంటే ఆ పట్టు విడిచిపెట్టరు ఆ పట్టు విడిచిపెట్టరు ఆ పట్టు లాక్కుంటారు మగవాళ్ళైనా కొద్దిగా ఏదో ఇదవుతారు కానీ ఆడవాళ్ళు ఈ రాశిలో ఉన్నటువంటి ఆడవాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా బ్యాలెన్సింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు చేసుకోవాలి ఎందుకంటే రామభవనానికి ఒక బాణం వదిలితే అలా తిరగకూడదు వీళ్ళ మాట కూడా అంత కఠినంగా ఉంటుంది తిరగకూడదు ఒక మాట అన్నారంటే ఎక్కువగా వాగరు వీళ్ళు గొప్పతనం అది వీళ్ళు గొప్పతనం అది ఎక్కువగా మాట్లాడరు మాట్లాడితే మాత్రం అది కఠినంగా ఉంటుంది ఒకే ఎస్ఆర్ నో అంటే ఒకటే మాట చెప్పు ఎస్ఆర్ నో రెండులో ఏదో ఒకటి చెప్పు అంతే తప్ప దాన్ని సాగదీసి మాట్లాడే పద్ధతి వీళ్ళకి ఉండదు ఎవరు అలా మాట్లాడినా ఒప్పుకో ఉప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అర్ధాష్టమ శని మా పరిస్థితులు ఇంకా చక్కబడలేదు ఇంకా ఏదో ప్రాబ్లం నడుస్తుంది అంటా నేను ఒకటి చెప్తాను శని అర్ధాష్టములో ఉన్నప్పటికీ కూడా శుక్రుడు గురుడు బలం మీకు బాగా ఉంది భయం పడకండి మరి కుజుడు పరిస్థితి అంటే కుజుడు కొద్దిగా అన్బ్యాలెన్సింగ్ అయిపోయాడు గు బలమే మీకు బాగుంది సప్తములో గురుడు ఎందుకు సపోర్టింగ్ ఇస్తున్నమాట సప్తమ కూడా ప్రతి గ్రహం కూడా సత్వాన్ని చూస్తుంది మన గోచారాలను కూడా చూడాలి మనం చూస్తున్న మన గ్రహం నుంచి మన ఇంటి నుంచి ఏడో ఇల్లు ఏడో గ్రహము మనకి ఏ విధంగా ఉపకారం చేస్తుంది అపకారం చేస్తుందా ఆ శత్రువ అది మేలు చేసినటువంటి మిత్రువా అది మనం ఎప్పుడు చూసుకోవాలి చూసుకున్నట్టే అదే అంటే ద్వితీయ సప్తం ఏకాదశ స్థానములో మార్గచనములు ఉంటాయి అది కానీ పరిశీలించుకోకపోతే మన ఏది ఎందులో పరిమతం తెలీదు అంత భయంకరమైనటువంటి పరిణామాలు ఉంటాయి చాలామంది సష్టాష్టకములు కష్ట నష్టములే కానీ సూప్రదములు కాదు వాస్తవం ఇది యథార్థము అలాంటి గ్రహాలకు కూడా వీళ్ళు కొంతమంది తిరిగి లేదు మీకు ఎదుగు లేదు అని చెప్పుకుంటూ పోతారు శని ప్రభావం ఉంది మీకు అని బెదిరించేస్తారు అది మనకి నిజంగా తప్పు జరుగుతుందా మనకి బెదిరించవలసిన పనే ఉందా అని మనం ఆలోచించాలి ఆలోచన లేకుండా మనం చెప్పడం తప్పు అతాష్టం ఇబ్బంది పెడుతున్నాడు వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నాడు ఎలాంటి వాళ్ళకి మొదటి వరకు కూడా ఎలాంటి శని ప్రభావంలో పడుతూ బాధపడి ఆ మనుషులు కూడా అనకూడదు కానీ విదేశాల్లోకి వెళ్ళి కూడా ప్లేస్మెంట్లు లేకుండా ధనం చేతికి రాకుండా బాధలు పడి తిరిగి వచ్చే రోగము ఇష్టమైనటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ధనస్సు రాశిలో ఎంతో మంది నలిగిపోయిన దగ్గరికి వచ్చినటువంటి జాతకాల్లో కూడా ఉన్నారు ఎంతో బాధపడ్డారు కానీ ఇప్పటికీ కూడా అదే బాధను మన కంటిన్యూ అంతే వాళ్ళు ఏమైపోతారండి బాధ ఉంది బోధపరచాలి ఆ బాధకి గాయానికి మా మాయం చేయాలి తప్ప గాయాన్ని పెంచకూడదని చెప్తాను నేను మన వాళ్ళు ఎంతమంది ఉన్నారు మనం ఏం చేస్తే ఆ గాయం పోతుందా డాక్టర్ అంటే మందు ఇస్తాడు ఇంజక్షన్ ఇస్తాడు పౌడర్ వేస్తాడు అయిపోయింది దానికి ఏదో పంపుతా కడుపులోకి మందు మనం ఏం చేస్తాము గ్రహశాంతులు చేస్తాం ఈ గ్రహశాంతులు చేస్తే ఆ గ్రహశాంతుల వల్ల ఆ దోషం కొద్దిగా వాళ్ళని కూడా జాగ్రత్తగా ఉండమంటాం ఆ జాగ్రత్తగా ఉండి దైవాన్ని నమ్మండి ముందు ఫస్ట్ మనం ఏం అంటే దైవాన్ని నమ్మండి గురుజాపం చేయండి గురువు గురువుని ఎప్పుడు పూజించమంటాం వీళ్ళని ఒకటే చెప్తాం దక్షిణామూర్తిని ఒక ఇంట్లో పటం పెట్టుకొని దక్షిణామూర్తిని ధ్యానం చేయండి మంచి సుఫలితాలు ఆశిద్దాం మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను అంతవరకు సెలవు